హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే క్యారెట్ రసం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక చిన్న సైజ్ క్యారెట్ యాడ్ చేసుకొని, అలాగే ఒక టమాటా కూడా యాడ్ చేసుకోవాలి. దాన్ని మిక్సీ వేయాలండి. మెత్తని పేస్ట్లా చేసుకుని తర్వాత కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు, ఒక గ్లాస్ వాటర్ వేసి నానబెట్టాలి. తర్వాత స్టవ్ వెలిగించుకోవాలండి. దాని మీద ఒక గిన్నె పెట్టుకుని ఒక 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్లో కొంచెం మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. అవన్నీ వేగాక ఒక పచ్చిమిరపకాయ కూడా యాడ్ చేసుకోవాలండి. వాటిలన్నిటిని బాగా వేపుకోవాలి. ఆ తర్వాత మిక్సీ చేసుకున్న క్యారెట్ పేస్ట్ ఉంది కదండి, అది దీంట్లో యాడ్ చేసుకోవాలండి. ఆయిల్లో బాగా వేపాలి. బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. అప్పుడే దానికి టేస్ట్. మనం వేసిన ఆయిల్ అంతా సపరేట్ అయిపోవాలండి దాంట్లోంచి. అప్పుడు దాకా వేపుకోవాలి. కొంచెం కలుపుతూ, మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోండి, ఎందుకంటే అడుగు అంటుకోకుండా ఉంటుంది, లేదంటే మాడిపోతుంది. చూసారు కదండి, దగ్గర పడిపోతుంది కొంచెం కొంచెంగా. ఇంకప్పుడు తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. బాగా వేపుకోవాలి.
తర్వాత చింతపండు నానబెట్టుకున్నాం కదండి, దాని నుంచి వచ్చిన వాటర్ ఉంటుంది కదండి, చింతపండు పులుసు దీంట్లో యాడ్ చేసుకోవాలండి. మీకు ఎంత కావాలంటే అంత వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి మీకు రుచికి సరిపడా. లాస్ట్లో మరిగిపోయే ముందు కొంచెం రసం పౌడర్ యాడ్ చేసుకోండి. ఇంకా టేస్టీ టేస్టీ రసం రెడీ అండి. దీన్ని పొటాటో ఫ్రై కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Instagram page follow అవ్వండి, దాని పేరు Lucky Cooking and Crafts. Thank you for watching.